ఎన్-
ప్రభుత్వం ప్రభుత్వం కూడా పార్టీల వారీగా ఇస్తామనే మాట వినిపిస్తా ఉంది.
దాన్ని మేము నిర్ద్వంద్వంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ అమరవీరుల స్తూపం దగ్గర మేము ఎందుకు కూర్చున్నాం అనుకుంటున్నాం? పన్నెండు వందల మంది అమరులయ్యారు. అన్ అందులో మా బీసీ బిడ్డలే నైంటీ ఫైవ్ పర్సెంట్ మా బీసీ బిడ్డలే చనిపోయారు. కాబట్టి మేమంతా ఆవేదనకు నిస్పృహకు లోనై ఈరోజు ఇక్కడ కూర్చొని తెలంగాణ ప్రజానికానికి ఈ వేదిక ద్వారా మేము పిలిపిస్తున్నాము. ఎందుకంటే గడప గడపకు మా జాతులన్నీ కూడా కుల వృత్తుల మీద ఆధారపడ్డ జాతులు ఉన్నాయి. మేమందరం కూడా ఒక్క మాట మీద ఉండి మేము మేమంతా కూడా సమైక్యంగా ఉండి ఐకమత్యంగా ఉండి మేము ఇటువంటి ప్రభుత్వాల మీద నిరంతరము పోరాటం చేస్తాము. ఎందుకంటే తొంభై పర్సెంట్ ఉన్న మేము మమ్మల్ని ఈ విధంగా నిర్లక్ష్యానికి గురి చేయడము కాంగ్రెస్ క్యాబినెట్కైనా కాంగ్రెస్ ప్రభుత్వానికైనా మేము హెచ్చరిక చేస్తున్నాము. ఎందుకంటే బీసీ ఎస్సీ ఎస్టీ జాగ్గా ఏర్పడ్డము, మేమే తొంభై పర్సెంట్ ఉన్నాము. ఏమండి పది పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ ఎలా ఇస్తారండి? వాళ్ళు ఉన్నారే ఆరేడు పర్సెంట్ అంతా కొడితే అగ్రవర్ణాలలో వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ అబో చట్టం వర్తించదా? వాళ్ళకు సుప్రీంకోర్టు హైకోర్టు చట్టం వర్తించదా? మా ఒక్క బడుగు బలహీన వర్గాల ఎస్సీ ఎస్టీ నాయకులకే వర్తిస్తుందా? అందరికీ ఒకటే న్యాయం ఉండాలి కదా. ఎందుకంటే కోర్టులలో సుప్రీంకోర్టులో అయినా హైకోర్టులో అయినా అగ్రవర్ణాల వారే ఉన్నారు.